హలో ఎవ్రీవన్, ప్రస్తుతం తెలంగాణ లో 500 సిల౦డార్ గ్యాస్పై E-kyc పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఎల్పిజి గ్యాస్ E-kyc గ్యాస్ వినియోగదారులకు అలర్ట్. ఈరోజు ఇది పూర్తి చేయండి, లేకుంటే నష్టపోతారు. పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ లేని ఇల్లు ప్రస్తుతం సమాజంలో లేదని చెప్పాలి. ప్రతి ఒక్కరూ గ్యాస్ కనెక్షన్ తీసుకుంటున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పేదలకు సబ్సిడీలపై గ్యాస్ కనెక్షన్లు ఇస్తున్నాయి. అంతేకాక గ్యాస్ సిలిండర్ల కొనుగోలుపై కూడా సబ్సిడీని అందజేస్తున్నాయి. నెలకు 2 నెలలకు సిలిండర్ రిఫిల్ చేసినప్పుడు సబ్సిడీ మొత్తం కనెక్షన్ లబ్ధిదారుడు బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. అయితే కనెక్షన్ కలిగిన వారికి కేంద్ర ప్రభుత్వం ఏ అలర్ట్ను జారీ చేసింది? అదేమిటంటే అందరూ E-kyc చేయించుకోవాలని సూచించింది. గ్యాస్ సబ్సిడీ పొందాలంటే దీన్ని తప్పనిసరి చేసిందే. E-kyc చేయించుకోకపోతే సబ్సిడీ రద్దయిపోతుందని హెచ్చరించింది. ఈ డిసెంబర్ 31లోగా గ్యాస్ కనెక్షన్ కలిగిన లబ్ధిదారులు ప్రతి ఒక్కరు E-kyc చేయించాలని సూచించింది. డిసెంబర్ 31 లాస్ట్ డేట్ అని ఇచ్చింది ఫ్రెండ్స్. ఎలా చేయాలి? ఎల్పిజి గ్యాస్ కనెక్షన్తో కలిగిన ప్రతి ఒక్కరూ డిసెంబర్ 31లోపు ఈ కేవైసీని పూర్తి చేయాలని ప్రభుత్వం సూచించింది. గ్యాస్ సిలిండర్ రీఫిల్పై సబ్సిడీ పొందాలంటే ఇది తప్పనిసరి అని పేర్కొంది. భారత ప్రభుత్వం చమురు సహజ వాయువు మంత్రిత్వ శాఖ సూచనల ప్రకారం గ్యాస్ ధరలను పెంపొందుతున్న వినియోగదారులకు E-kyc తప్పనిసరి చేశారు. E-kyc చేసుకోవడానికి వినియోగదారులు వారి వినియోగిస్తున్న గ్యాస్ సిల౦డార్ ఏజెన్సీ వారి కార్యాలయానికి వెంటనే వెళ్ళాలని సూచించింది. అలా కాని పక్షంలో వినియోగదారులకు లభించే సబ్సిడీ రియంబర్స్మెంట్స్ పూర్తిగా నిలిచిపోతుందని ప్రకటించింది. గ్యాస్ ఏజెన్సీ కార్యాలయంలో ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఎప్పుడైనా వెళ్ళి E-kyc పూర్తి చేయవచ్చు. నవంబర్ 25 నుంచి ప్రభుత్వ సూచనల మేరకు ఈ కార్యక్రమం ప్రారంభమైంది. డిసెంబర్ 31 వరకు ఈ ప్రక్రియను పూర్తి చేయాలి. ఆధార్ కార్డు ఉంటే చాలు. E-kyc చేయడానికి గ్యాస్ సిలిండర్లు హోమ్ డెలివరీ చేసే ఏజెన్సీ వాహనాల వద్ద కూడా వీలు కల్పించారు. మీకు సిలిండర్ డెలివరీ ఇవ్వడానికి ఇంటికి వచ్చే వ్యక్తిని E-kyc గురించి అడిగితే అతను దాన్ని చేస్తారు. అయితే E-kyc పూర్తి చేయాలంటే వినియోగదారుడు తప్పనిసరిగా ఆధార్ కార్డు కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బయోమెట్రిక్ మిషన్ ఆధార్ కార్డు నంబర్లను నంబర్ని సరిపోల్చిన తర్వాత ఫింగర్ ప్రింట్ తీసుకోవడంతో ప్రక్రియ పూర్తవుతుంది. అప్పుడు యథావిధిగా సబ్సిడీ మొత్తం ఖాతాలో జమ అవుతుంది. ఆధార్ కార్డు మీ గ్యాస్ ఏజెన్సీలో నమోదైన ఉండాలి. అలాగే ఆధార్ కార్డుకు ఫోన్ నంబర్ లింక్ అయి ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి friends. Please do subscribe more updates. Thank you.